జై శ్రీరామ్ అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దసరా నవరాత్రులలో ఆరో రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరించుకోవాలి ఏ నైవేద్యం సమర్పించాలి ఏ రంగు చీరను ధరింపచేయాలి ఏ మంత్రాన్ని పఠించాలి ఏ సమయంలో పూజ చేసుకోవాలి అలాగే అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి ఇంకా ఏ రంగు పుష్పాలతో పూజించాలి ఈరోజు ఏ దానం చేస్తే మంచిది తిది నక్షత్రం అన్ని విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే జైశ్రీరాం అని కామెంట్ చేయండి దేవి శరన్నవరాత్రులు ఆరో రోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ శనివారం రోజున ఈరోజు తిది వచ్చి ఆశ్వాయుజ శుద్ధ పంచమి తిది తదుపరి షష్ఠి తిది పంచమి తిది మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది తదుపరి తిది ప్రారంభమవుతుంది ఈ తిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల వరకు తిది ఉంటుంది ఈ రోజు నక్షత్రం వచ్చి అనురాధ నక్షత్రము ఈ రోజు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగాను శ్రీశైలంలోని దేవి హంస వాహన సేవలో కాత్యాని దేవిగాను భక్తులకు దర్శనం ఇస్తారు నవరాత్రులలో ఆరో రోజు లలిత దేవి గురించి తెలుసుకుందాము త్రిమూర్తులు అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా ఉన్న శక్తి ఆ లలిత దేవి అందుకే లలిత అమ్మవారిని త్రిపుర సుందరి అంటారు శ్రీచక్ర అధిష్టాన దేవతగా పంచాక్షరి మహామంత్రాన్ని దేవతగా ఉపాసకులను అనుగ్రహిస్తుంది అంటే ముల్లోకాలను పాలించేది అని అర్థము చేత్తో చెరుకు విల్లును ధరించి మరో చేతిలో పూలబాణాలు ధరించి ఉంటుంది చండాసుర సంహారం కోసం అవతరించిన లలిత దేవి ఆ రాక్షసురుని వధించేందుకు భీకరమైన యుద్ధం చేసింది లలిత సుందరికి కుంకుమార్చన సేవ ప్రీతికరం ఏ ఇంట్లో లలిత సహస్రనామం నిత్యం వినిపిస్తుందో అక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు సకల శుభాలు కలుగుతాయి చిరునవ్వులు చిందిస్తూ శివుడి వక్షస్థలంపై కూర్చుని అపురూపమైన లావణ్యతో ప్రకాశిస్తుంది ఆ లలిత సుందరీ దేవి దేవి శరన్నవత్రులు ఆరో రోజు రెండువేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ శనివారం రోజున తిది పంచమి తిది తిది ఈరోజు అలంకారం శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారము ఈరోజు పూజ నిర్వహించుకోవాల్సిన శుభసమయీ ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది లోపు తర్వాత ఆ సమయం కుదరకపోతే ఉదయం పది గంటల ముప్పై ఒకటి నిమిషాలనుంచి ఒంటిగంట ఒక్క నిమిషంలోపు పూజను ప్రారంభించుకోవచ్చు సాయంత్రం పూజ నిర్వహించుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలలోపు ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం పులిహార పెసరగారెలు దద్దోజనం పాయసం వీటిలో ఏదైనా మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు ఈరోజు అమ్మవారికి పసుపు రంగు లేదా బంగారపు రంగు చీరలు ధరింపచేయాలి ఈరోజు అమ్మవారికి ఎర్రటి గులాబీ పూలు ఎర్రటి కలువ పూలు లేదా కుంకుమతో పూజిస్తూ లలితా సహస్రనామాలు లలిత అష్టోత్రం చదువుకోవాలి లేదా అమ్మవారి మూల మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు చదువుకోవాలి మీకు ఇవేమీ చదవడం రాదు అనుకుంటే ఓన్ శ్రీమాత్రే నమహ అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు కుదిరితే ఎన్నిసార్లు చదువుకుంటూ కుంకుమార్చన కాని లేదా పుష్పాలతో కాని అర్చన చేసుకోవచ్చు ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల అఖండ కీర్తి సకల ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది ఇంకా మనకు ఉన్న కష్టాలు దుఃఖాలు అన్ని తొలగించి సుఖ సంతోషాలు ప్రసాదిస్తుంది ఆ తల్లి జై శ్రీరాం